దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ లోకంలో మనం ఎంతో ధనం సంపాదించుకోవాలనే ఆశ కలిగి ఉంటాం, ఎంతో అధికారం పొందాలనే ఆశ కలిగి ఉంటాం, ఎన్నో గొప్పగా జీవించాలనే ఆశ కలిగి ఉంటాం. మరి మంచిదే, ఈ లోకంలో జీవించాలి కాబట్టి ఆశలు అనేది ఉంటాయి. కానీ మహా మహాభక్తుల్ని మనం చూసినట్లయితే వాళ్ళ మార్గంలో మనం ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మార్గంలో, దేవుని మార్గంలో జీవించారు కనుక వారి మార్గంలో మనం జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. ఇక్కడ అందరికీ తెలుసు, ఏలియా అని భక్తుడు ఉంటాడు. ఏలియాకి దేవుడు తీసుకెళ్ళిపోయే సమయం వచ్చింది. ఏలియాకి ఒక శిష్యుడు ఉంటాడు. శిష్యుడి పేరేంటి? ఎలీషా. అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, మొట్టమొదట బేతేలు వెళ్ళమన్నాడు నన్ను అని చెప్తే అది ఎలీషాకు చెప్తాడు ఏలియా, నువ్వు ఇక్కడే ఉండు, బేతేలు వెళ్ళమని చెప్పారు కాబట్టి నువ్వు అక్కడ బేతేలులోనే ఉండు అని ఎలీషాకు ఏలియా చెప్తే, అప్పుడు ఏలియా ఏమంటాడు తెలుసా ప్రియులారా? ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏలియాకు ధనం ఉందా? ధనం లేదు. ఏలియాకు ఒక ఈ లోకంలో అధికారం ఉందా? అధికారం లేదు. గొప్ప పదవి ఉందా? పదవి లేదు. పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నాయా? బిల్డింగులు లేవు, ఏమీ లేవు. అయినా సరే ఎలీషా అంటున్నాడు ఏమని? యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేన్ని ఆశించాడండి ఎలీషా? ఏలియాలో ఏం చూశాడు ఎలీషా? దేవుని శక్తిని చూశాడు, దేవుణ్ణి చూశాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే బేతేలు ప్రయాణం చేస్తూ ఉన్నారు ఇద్దరు కలిసి. మళ్ళీ దేవుడు చెప్తా ఉంటాడు ఏమని? అప్పుడు ఏలియా ఎలీషాకి చెప్తాడు మళ్ళీ, యెరికోలో దేవుడు యెరికో వెళ్ళమని చెప్తున్నాడు, నువ్వు అక్కడ యెరికోలో ఉండిపో అంటాడు తన శిష్యుడిని.
అప్పుడు మళ్ళీ ఏమంటాడు తెలుసా అండి? యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుని శక్తి అంటే, దేవుని యొక్క భక్తుడంటే మరి ఎలీషాకి ఎంత గౌరవమో, ఎంత ఆశో ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లా ప్రయాణమై మళ్ళీ వస్తూ ఉంటారు. మళ్ళీ దేవుడు సెలవిస్తూ ఉంటాడు ఏమని? యోర్దాన్ నదికి ఏలియా నీవు యోర్దాన్ నదికి వెళ్ళు అని సెలవించడంలోనే ఏలియా ఎలీషా చెప్తాడు మళ్ళీ, నువ్వు యోర్దాన్లో ఉండిపో అని చెప్పేవారికి. అప్పుడు కూడా ఎలీషా ఏమంటాడంటే పిల్లారా, యెహోవా జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత ఆశ కలిగి దేవుడంటే, దేవుని ఆత్మ అంటే, దేవుని శక్తి అంటే మరి ఏలియాలో ఉన్నాయని ఆశించి ఏలియాని వెంబడించాడు ఎలీషా. మరి ధనం, లోకంలో ధనం ఎంతో ఉండవచ్చు, లోకంలో అంతస్తులు ఎన్నో ఉండవచ్చు, లోకంలో పేరు ప్రత్యేక ప్రఖ్యాతులు ఎన్నో ఉండవచ్చు. వాటిని వెంబడించాలా ఎలీషా? వాటిని వెంబడించాలా? లోకాన్ని వెంబడించాలా? ఈ లోక వస్తువులు వెంబడించాలా? ఈ లోక ధనాన్ని వెంబడించాలా? ఈ లోక గొప్పదనాన్ని వెంబడించాలా? దేవుని శక్తిని రుచి చూశాడు ఏలియాలో. ఏలియాను వెంబడించాడు, దేవుని వెంబడించాడు, ప్రభువుని వెంబడించాడు. ప్రియులారా, అట్లా ఉండాలి మనం. దానిలో కొంచెమన్నా మనం ఉంటే మనం జీవితంలో దేవుని ధన్యులం అయిపోయినట్లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు యోర్దాన్ నదికి వచ్చారు ఇద్దరు. యోర్దాన్ నది ఉంది కదండి, దాటుతాకి దాటాలి, ఇటువైపు రావాలి అంటే. అప్పుడు ఏలియా ఏం చేశాడంటే, తన మీద దుప్పటి ఉంటుంది, దుప్పటి తీసుకొని మడిచి ఆ నీటిని కొడతాడు. అటు ఇటు రెండుగా విడిపోతాయి. ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోయినట్లే యోర్దాన్ నది రెండు పాయలుగా విడిపోతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు ఆరిన నేల మీద వీరు నడిచిపోతారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దాటిపోయి ఇటు వచ్చినప్పుడు ఏలియా ఎలీషాతో అంటాడు, సరే అంతా బాగానే ఉంది, నా గురించి నీకు ఏం కావాలి, నా నుంచి నీవు ఏం కోరుకుంటున్నావు అని ఏలియా అడుగు అడుగుతాడు ఎలీషాని. ఏదో కోరుకోబట్టే కదా నిన్ను విడిచిపెట్టను అంది ఎలీషా. అప్పుడు ఏమంటా అంటే ప్రియులారా, నీ యొక్క ఆత్మ కంటే రెండంతల ఆత్మ నాకు దయచేయి అంటాడు. ఆత్మ మనుషులు ఇచ్చేది కాదు, దేవుడిచ్చేది. ఏలియా ఏమంటాడంటే, నీవు కోరుకున్నది ఎంతో బహు కష్టంగా ఉంది అని ఒక గుర్తు చెప్తాడు. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకు కనబడిన ఎడల అది నీకు లభించును, కనబడని ఎడల అది నీకు లభించదు అని చెప్తాడు. అంటే ఏలియా ఆరోహణ వెళ్ళిపోయేటప్పుడు, దేవుడు తీసుకెళ్ళేటప్పుడు చనిపోకుండా వెళ్ళిపోతాడు ఏలియా. అప్పుడు నేను వెళ్ళటం నీకు తెలుసు అనుకో, నువ్వు చూసావనుకో, నీకు కనపడింది అనుకో, నువ్వు అడిగింది నువ్వు నీకు దక్కుతుంది. వాళ్ళు నేను కనపడలేదు అనుకో, అది నీకు దక్కదు. ఒక సూచన ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు అగ్ని రథముల మీద నుంచి దేవుడు ఏలియాని ఎక్కించుకొని తీసుకెళ్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఎలీషా చూస్తాడు, అయ్యా దేవా, ఏలియా దేవా అని పెద్దగా అరుస్తాడు. అరిసి తన బట్టలు కూడా చింపుకుంటాడు. అంతగా దేవుని శక్తిని, దేవుణ్ణి, దేవుని బిడ్డను, ప్రవక్తను ఏలియాను అంతగా ప్రేమిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. మరి వెళ్ళిపోగా తర్వాత ఆ దుప్పటి, ఏలియా దుప్పటి కింద పడుతుంది. కింద పడినప్పుడు ఆ దుప్పటిని ఎలీషా తీసుకుంటాడు. తీసుకుని వెళుతూ ఉంటే మళ్ళీ యోర్దాను నది అడ్డం వస్తుంది కదండి. అర్థం అడ్డం వచ్చినప్పుడు మళ్ళీ దాటి వెళ్ళాలి. మరి ఎట్లాగా? ఏలియా కొట్టినట్టే ఎలీషా దుప్పటి తీసుకొని, ఏలియా దేవా ఎక్కడున్నావయ్యా, యెహోవా దేవా ఎక్కడున్నావయ్యా అని కొట్టగానే మళ్ళీ ఆ యోర్దాన్ నది రెండు పాయలుగా చీలుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంటే ధనాన్ని ఆశించిన వారికి ధనం రాదు, భోగభాగ్యాలను ఆశించిన వారికి భోగభాగ్యాలు రావు, అంతస్తులను ఆశించిన వారికి అంతస్తులు రావు. దేవుణ్ణి ఆశించిన వారికి దేవుని శక్తి వస్తుంది పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎలీషాకు అదే వచ్చింది.
దేవుని శక్తిని దేవుణ్ణి ఆశించాడు. దేవుని శక్తిని దేవుణ్ణి ఆశించి ఏలియాను వెంబడించాడు. నేను నిన్ను వదలను అన్నాడు. దేవుని శక్తి రెండంతలుగా ఎలీషాకు వచ్చింది. ఎంతో ఎన్నో అద్భుతాలు చేశాడు ఎలీషా. ప్రియులారా, దేవునికి స్తోత్రం. చూశారండి? మరి దేవుని శక్తి కావాలా అక్కర్లేదా? దేవుని శక్తి కావాలా అక్కర్లేదా? కావాలి కదా. కాబట్టి దేవుని శక్తి కావాలని మనం కోరుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాల కొందరముల స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడ మీ కొందరములు, పరిశుద్ధుడ మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడ మీ కొందరములు, పరమోజుడ మీకు స్తోత్రం ప్రభు. కూడుకొని వచ్చిన బిడ్డలపై మీకు హస్తం ఉంచి ప్రభు, అయా తండ్రి, మీ యొక్క ఆత్మను ప్రభు బిడ్డలందరి మీదకి దయచేసి మీ కృపను ప్రభు బిడ్డలకు ప్రభు అనుగ్రహించి మీ చిత్తానుసారమైన జీవితం బిడ్డ దయచేయమని ఈ యొక్క ప్రార్థన అంతే నజనేసు ప్రభు దివ్యనామమున బతిమలాడుకొని అడుగుతున్నాం తండ్రి. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.